ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మొన్న మాట్లాడుతూ కొత్త జగన్ని చూస్తారు, 2.0 అంటే చూపిస్తాను, అందరూ అక్రమ కేసులు పెడుతున్నారు, ఇప్పుడు నుండి మా కార్యకర్తల వెంట్రుకు కూడా ఎవరు పీకలేరని అయితే ఒక వార్నింగ్ ఇస్తున్నాడు. ఎట్లా చూస్తారు వార్నింగ్?
జగన్ 2 అంటే జగన్ 1కి +1 అవుతుందా? జగన్ 1 ఏంటో ప్రజలందరికీ తెలుసు. జగన్ 2 అంటే 1 + 1 అంతే కదా. 2 అంటే అంతకుముందు చేసిన అరాచకానికి ఇంకా రెట్టింపు అరాచకం చేస్తానని ఆయన చెప్పకుండా చెప్తా ఉన్నాడు. రెండో విషయం, నిన్ను అంటే నువ్వు ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రానికి ప్రజలకి సేవ చేస్తానంటే కరెక్ట్ కాదు. నువ్వు ముందు నిన్ను ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఎన్నుకున్నావు. ఆ ఎమ్మెల్యేకి న్యాయం చేయలేనటువంటి నువ్వు రాజకీయ నాయకుడుగా పూర్తిగా ఫెయిల్ అయ్యావు. ఫెయిల్ అయినటువంటి నువ్వు మళ్ళీ నేను ముఖ్యమంత్రి అవుతాను, రెండో జగన్ చూస్తారంటే ముందు జగన్కి రెట్టింపు చూస్తారనేది ప్రజలు అర్థం చేసుకుంటా ఉన్నారు. నీకు ఏ స్థాయిలో ఎటువంటి అవకాశం ఈ రాష్ట్రంలో లేదు.
అంటే అందరూ వైసీపీ పని అయిపోయింది అనుకుంటున్నారు, కానీ వైసీపీ చచ్చిపోలేదు, బతుకుతుంది. అట్లానే రాష్ట్రాన్ని ఏలుతాం కూడా, అంటే 30 ఏళ్ళు ఏలుతామని చెప్తున్నాడు.
మీరు ముందు ఎమ్మెల్యేగా పులివెందుల ఎమ్మెల్యేగా గెలిచారు. గెలిచినప్పుడు మీరు అసెంబ్లీకి వెళ్ళవలసిన బాధ్యత మీకు ఉందా లేదా? ఈ రాష్ట్రంలో ప్రజల పక్షాన, ఆ నియోజకవర్గం పక్షాన పనిచేయాల్సిన అవసరం ఉందా లేదా? నేను ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రంలో పనిచేస్తాను, ముఖ్యమంత్రి అయితేనే నేను సేవ చేస్తాను. మళ్ళీ అత్యంత ఘోరమైనటువంటి విషయం, నేను ప్రజలు నమ్మి మోసపోయాను అని చెప్తా ఉన్నాను. నిన్న ప్రజలు నమ్మి మోసపోవడం ఏంటి? ప్రజలు మోసపోయారు నిన్ను నమ్మి, ప్రజలు నమ్మి మోసపోయాను నేను అని చెప్తా ఉన్నారు. అది నాయకుడి లక్షణమేనా? ప్రజలు నిన్ను నమ్మి మోసపోయా ఉన్నారు. ఎటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో ఎటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి ఛాయిస్ లేదు.
అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, chandrababu ముఖ్యమంత్రి అయిన తర్వాత అవినీతి విచ్చలవిడిగా పెరిగిపోయింది, ఎక్కడ చూసినా అవినీతే కనిపిస్తుంది, ఎక్కడ అభివృద్ధి కనబడట్లేదు అని చెప్పి అయితే ఆయన అంటున్నాడు.
అవినీతి పెరిగితే ఏ విధంగా అయితే ఈ ప్రజలు ఉన్నత స్థానంలో నుంచోబెట్టారో అదే ప్రజలు తిరిగి తిరస్కరింపబడతారు. ఎవరైనా పరిపాలనలో ఉన్నప్పుడు సక్రమంగా పనిచేసుకుంటే రెండోసారి అవకాశం ఉంటుంది. అవకాశం లేకుండా వాళ్ళు తప్పులు చేసుకున్నారనుకో, వాళ్ళ పరిస్థితి అంతే.
మీకేమనిపిస్తుంది ఈ 8 నెలల పరిపాలన చూస్తుంటే ఎలా అనిపిస్తుంది అసలు?
ఒక దుర్మార్గుడి పరిపాలన పడిన గోతులు పూడ్చడానికి ఇంకా సమయం కావాలి. అప్పుల పాలైన ఈ రాష్ట్రాన్ని సక్రమైన మార్గంలో పెట్టడానికి సమయం కావాలి. ఇప్పుడిప్పుడే ప్రజలు అనుకున్నటువంటి అన్ని కోరికలు నెరవేర్చడం అంటే సాధ్యపడదు. వాళ్ళు చేయగలిగిన, chandrababu naidu గారు విజన్తో చేయగలిగినటువంటి పరిస్థితులు చేస్తూ ఉన్నారు. దానికి సమయం పడుతుంది ప్రజలకు కావాల్సినటువంటి గోలు చేరుకోవడానికి.
అభివృద్ధి చేయగలరని నమ్మకం ఉందా మీకు? ఎందుకంటే గతంలో 30 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయిందని చెప్పారు. సో chandrababu naidu ముందుకు తీసుకెళ్ళగలరా మరి?
chandrababu గారే అభివృద్ధికి బ్రాండ్ అంబాసిడర్.
ఏంటి అంత నమ్మకం ఏంటి బ్రాండ్ అంబాసిడర్ అంటున్నారు?
అటు హైదరాబాదుని మీరు తీసుకోండి, నిన్న కూడా ఇతర దేశాల్లో ఉన్నటువంటి తెలుగు వాళ్ళని మాట్లాడతా, మీరు ఇక్కడ ఎక్కడున్నా కూడా మీరు డెవలప్ అయ్యి ఆ డెవలప్లోంచి మీరు ఈ రాష్ట్రానికి చేయవలసినటువంటి పని చేయనటువంటి అడిగినటువంటి ఏకైక ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడు. అంతకన్నా చెప్పగలిగింది ఏమి ఉండదు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మనం మాట్లాడుతూ 2.0గా వస్తాను, జగన్ కొత్త జగన్ నేను చూపిస్తాను అని చెప్పి అంటున్నాడు. ఏంటి 2.0 ఏంటి, ఏమనుకున్నారు అసలు కామన్ మ్యాన్గా మీరు?
ఆయన 3.50 అన్నా ఇంకోటన్నా ఇంకోటన్నా ఏం ఉపయోగం ఉంటుందండి? దేనికంటే ఇవన్నీ ఏంటంటే is a criminal అని చెప్పేసి రాష్ట్ర ప్రజలందరికీ అర్థమైపోయింది, ఫస్ట్ పాయింట్. తర్వాత ఇంకోటి ఏంటంటే, నేను 82 నుంచి తెలుగుదేశం పార్టీలో ఉన్నానండి. నేను సింగరేణి కాలరీస్లో టెక్నికల్ సూపర్వైజర్ చేశాను. నా దగ్గర 22,000 మంది పనిచేశారు. మాది నెగిటివ్ వచ్చేసి నందివెలుగు. సో ఆనాడు కనుక chandrababu naidu గారు 78లో కనుక బిఎఫ్ఆర్లోకి వెళ్ళినటువంటి సింగరేణి కాలరీస్ కంపెనీని కనుక కాపాడకపోతే 5 లక్షల మంది తెలంగాణలో 11 జిల్లాల ప్రజలు చాలా ఇబ్బందులు పడేవాళ్ళు. కొన్ని తెలిసి తెలియనటువంటి పరిజ్ఞానంతో ఇది కాళేశ్వరం ప్రాజెక్టు కట్టించడం తప్పు. అది మనకు రావాల్సిన నీళ్లు అక్కడ బ్రేక్ చేసుకొని వేరే డైవర్ట్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చినట్టుగా ఈయన సపోర్ట్ చేశాడు. అదే నీళ్లు కావాలని చెప్పేసి మనకి టోటల్గా ఎంప్లాయీస్ వచ్చేసరికి 2% అయితే మిగతా 88%లో కల్టివేషన్ చిన్నకారు సన్నకారు రైతులు బతుకుతుంటే మిగతా టోటలీగా వ్యవసాయం మీద ఆధారపడేటువంటి మన ఆంధ్రప్రదేశ్.
అంటే ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు చూసుకుంటే ఇప్పుడున్న పరిపాలన చూస్తుంటే ఏమనిపిస్తుంది యాక్చువల్లీ? అదేమో బాగోలేదని చెప్తున్నారు, మీరేమనుకున్నారు? బాగుందా బాగోలేదా?
బాగుందండి, బాగుందని ఖచ్చితంగా చెప్పగలను.
మరి ఇప్పటికిప్పుడు ఎన్నికలు వస్తే నేనే గెలుస్తాను, ప్రజలంతా chandrababu పాలన పైన వ్యతిరేకత ఉన్నదని చెప్తున్నారు.
దేనికంటే సరే, ఎవరి ఒపీనియన్ వాళ్ళది, ఆయన అనుకోవచ్చు, మళ్ళా ఇలాగే దేశ ప్రజల్ని కొనుక్కోవచ్చు, నమ్మించి మోసం చేయొచ్చు, ముద్దులని అవన్నీ ఇవన్నీ పెట్టేసి ఒకసారి మోసం చేయరు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రజలు మోసపోవడానికి సిద్ధంగా లేరు.
అంటే ఏంటి సార్ ఇప్పుడు గత ప్రభుత్వంతో పరిపాలన చూశారు, ఇప్పుడు chandrababu naidu ముఖ్యమంత్రిగా పరిపాలన చూస్తున్నారు, ఏంటి తేడా?
నువ్వెన్ని చెప్పు.
అతనికి జగన్మోహన్ రెడ్డికి ఇతనికి ఏం తేడా అంటే ఏం చెప్తారు?
నాకు ఉద్యోగం ఇచ్చేటప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ ఎంక్వైరీ చేశారు, ఈ ఫ్యామిలీ ఎట్లాంటిది, ఇతను ఎట్లాంటి వాడు. ప్రజలు కూడా ఏం చేశారంటే గత ప్రభుత్వాలను చూసిన తర్వాత వీళ్ళ దోపిడీ రాజ్యం ఇదంతా చూసి ఒక అవకాశం ఇద్దామని చెప్పేసి అవకాశం ఇచ్చారు. ఇచ్చిన దాన్ని ఆయన ఒక్కసారి ఒక్కసారి అనే మాట నిలబెట్టుకున్నాడు ఖచ్చితంగా. ఇది ఒక్కసారి లాస్ట్, ఇంకోసారి నేను రాజకీయాల్లో నిలబడలేను, చేయలేని నిరూపించుకున్నాడు.
మళ్ళీ వస్తా అంటున్నాడు ఆయన.
ఆయన వచ్చినా రాకపోయినా దేశ ప్రజలకి ఏం నష్టం లేదు. వచ్చినా కూడా జనాలు ఎవరు నమ్మే పరిస్థితులు లేరు.
ముఖ్యంగా ఇప్పుడు డెవలప్మెంట్ ఎలా ఉందండి? ఈ 5 ఏళ్ళలో రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అంటారా?
ఇంకా అభివృద్ధి చెందాల్సింది ఉంది, చెందుతుంది, ఒక్కసారి రాదు. కొన్ని కొన్ని పనులు శరవేగంగా నడుస్తున్నాయి. పూర్తిగా కేంద్ర ప్రభుత్వం కూడా సహకరిస్తుంది స్టేట్కి.
చాలా చాలా ప్రాజెక్టులు మంజూరు చేసింది. అవి ఆచరణలో పెట్టడానికి కొద్దిగా టైం పడుతుంది.
విజన్ 2047 అంటున్నాడు. 2047 కల్లా దేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ తీర్చిదిద్దుతాను, అలాగే మంచి నగరంగా amaravatiని తీర్చిదిద్దుతాను అంటున్నాడు. చేయగలుగుతాడు నమ్మకం ఉందా మీకు?
amaravatiని డెవలప్ చేస్తారని నమ్మకం ఉంది, పోలవరం కంప్లీట్ చేస్తారని నమ్మకం ఉంది.
గత ప్రభుత్వం పోలవరం పట్టించుకోలేదంటారా?
పట్టించుకోలేదు. రీటెండరింగ్ చేసి తన కమిషన్ల కోసం ప్రాజెక్ట్ని నాశనం చేయడానికి చూశాడు.